అందరికీ హాయ్ అండి. ఇది Samsung front load washing machine digital inverter. మనకి దీని కంప్లైంట్ వచ్చేసి డిస్ప్లే మీద చూసారా, ఈ విధంగా tE ఎర్రర్ బ్లింక్ అవుతుంది. మనకి tE అంటే మనకి టెంపరేచర్ సెన్సార్ ఎర్రర్ అండి. అంటే మనకి మిషన్లో టెంపరేచర్ సెన్సార్ అనేది పనిచేయట్లేదని చూపిస్తుంది. మనకు ఒకసారి బ్యాక్ సైడ్ పెనల్ అనేది ఓపెన్ చేసుకుంటే మనకి హీటర్ పక్కనే ఈ విధంగా సెన్సార్ అనేది ఉంటుంది. మనకి మోడల్ బట్టి ఈ సెన్సార్ ప్లేసెస్ అనేవి మారుతుంటాయి. కొన్ని అయితే హీటర్లో డిఫాల్ట్గా సెట్ అయ్యి వచ్చేస్తాయి, కొన్నింటికైతే సపరేట్గా ఈ విధంగా సెన్సార్ అనేది ఉంటుంది. సో మనకి ఈ సెన్సార్ అనేది సరిగా పనిచేయకపోవడం వల్ల మనకి డిస్ప్లే మీద tE ఎర్రర్ వస్తుంది. ఈ సెన్సార్ అనేది మనం కంప్లీట్గా రీప్లేస్మెంట్ అయితే చేసుకోవాలి. దీన్ని అయితే రిపేర్ చేయడానికి అవకాశం అయితే ఉండదు. సో చూసారా, ఈ ఏరియాలో మనకి సెన్సార్ అనేది ఫిట్ చేసి ఉంచుతారు. ఇది మనకి వాషింగ్ టైంలో ఎంత మనం పెట్టుకున్న ప్రోగ్రామ్కి ఎంత హీట్ అయితే కావాలో అంత హీట్ రాగానే ఆటోమేటిక్గా మనకి హీటర్ అనేది ఆఫ్ చేస్తూ ఉంటుంది. ఆ విధంగా మనకి సెన్సార్ అనేది మిషన్లో వర్క్ చేస్తుంది. సో మీకు ఒకసారి కంప్లీట్గా సెన్సార్ చూపిస్తాను. మనకి చూడడానికి ఈ విధంగా ఉంటుంది. దీన్ని థర్మోస్టాట్ అని కూడా అంటారు. సో మా ఏరియాలో ప్రజెంట్ ఈ సెన్సార్ అనేది మాకు అవైలబుల్గా లేదండి. అందువల్ల మీకు కంప్లీట్గా వీడియో అనేది చూపించలేకపోతున్నాను. ఓకే అండి, వీడియో అంతే. Thank you.